Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, పాస్టర్ ప్రవీణ్కి సంబంధించి రోజుకు ఒక సీసీటీవీ ఫుటేజ్ వస్తున్న కొద్దీ వాటిపైన అనుమానాలు అయితే వ్యక్తం చేయడం మాత్రం ఆగడం లేదు సార్. అవంతా ఫేక్ అంటూ అనుమానాలు అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు ఒక కొత్త నరేషన్ వచ్చింది, అదొక సినీ స్టంట్ మ్యాన్ తో రికార్డ్ చేసి రిలీజ్ చేస్తారని చెప్పేసి అంటున్నారు. మరి నిజంగా సినీ స్టంట్ మ్యాన్ తో ఈ విధంగా రికార్డ్ చేసి వదిలేస్తారంటారా? అంత పాసిబుల్ అయ్యే అవకాశం ఉందా సార్? మీరేం చెప్తారు సార్ ఆ సీసీటీవీ ఫుటేజ్ సంబంధించి?
అంటే ఇప్పుడు ఏమవుతుందంటే ప్రాబ్లం, గవర్నమెంట్ అఫ్సెల్గా అంటే పోలీసులు అఫ్సెల్గా సీసీటీవీని బయటపెట్టి, పోస్ట్ మార్టం రిపోర్టును బయటపెట్టి ఒక ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుంటే ఈ గొడవలు ఉండేది కాదు. కానీ గవర్నమెంట్ ఏం చేస్తుంది, ఛానల్స్కి, తెలుగుదేశం సపోర్ట్ చేసే ఛానల్స్కి ఫుటేజ్ అందిస్తుంది. ఫుటేజ్ అందించి ఇండైరెక్ట్గా ప్రవీణ్ తాగి పడిపోయాడు అనేక సార్లు, ఫైనల్గా అక్కడ పడి చనిపోయాడు అన్న ఒక నెరేటివ్ని వాళ్ళు బిల్డ్ చేయడానికి ప్రైవేట్గా చేస్తున్నారు తప్ప అఫ్సెల్గా చేయట్లేదు. అంటే వాళ్ళ ప్లాన్ ఏంటంటే ముందుగా ఒక వాతావరణాన్ని క్రియేట్ చేసేసి జనంలో ఇతను తాగి పడిపోయాడు, తాగి యాక్సిడెంట్ అయి చనిపోయాడు అన్న నెరేటివ్ని ముందుగా ఎస్టాబ్లిష్ చేసి దాని తర్వాత పోలీస్ వెర్షన్ కూడా చెప్పేస్తే ఆల్రెడీ జనాల్లోకి ఇది వెళ్ళిపోయి ఉంటుంది కాబట్టి ఇదే పోలీసులు చెప్పారు అన్న ఇది వచ్చేస్తుంది అన్న ఒక వ్యూహం అయితే తెలుగుదేశం ప్రభుత్వం చేస్తున్నట్టుగా మనకు కనబడుతుంది. లేదంటే ఈ ఫుటేజ్ ఏదో వీళ్ళకి ఇవ్వకుండా, ఛానల్స్కి ఇవ్వకుండా డైరెక్ట్గా పోలీసులే అనౌన్స్ చేయొచ్చు కదా. సో ఇది ఏదో ఒక ఛానల్ కొంత ప్రోయాక్టివ్గా ఇన్వెస్టిగేట్ చేసి తీసుకుని అనడానికి లేదు. ఒకేసారి అన్ని ఛానల్స్లో, తెలుగుదేశం ఛానల్స్లో వస్తున్నాయి. పైగా వాళ్ళు, నేను మొన్న కూడా చెప్పాను, మెసేజ్లు పెడుతున్నారు, దీన్ని విస్తృతంగా జనంలోకి తీసుకెళ్ళండి అంటున్నారు. అంటే అర్థమేంటి, ఒక ప్లాన్డ్గా ఈ ప్రవీణ్ అనే వ్యక్తి మందు కొనుక్కుంటా వెళ్ళాడు, పడిపోతూ వెళ్ళాడు చూడండి అని విజువల్స్ చూపించడం. దీనివల్ల ఇంకా ఎక్కువ డౌట్లు జనాలకు వస్తున్నాయి. అంటే ఇది ప్రతి చోట సీసీటీవీలో ఉన్న చోటే పడుతున్నాడా, అది కూడా టోల్ గేట్ల ముందే పడుతున్నాడా, అంటే టోల్ గేట్ల దగ్గర ఇవి ఉంటాయి కాబట్టి అక్కడే పడుతున్నాడా, అంతకు ముందు ఎప్పుడు పడినట్టే ఎక్కడా లేదా అనేది ఒకటి. అట్లాగే మందు కొనేది కూడా ఇప్పటికీ 2 చోట్ల కొన్నట్టుగా ఎస్టాబ్లిష్ చేస్తున్నారు. సో ఇంకొంతమంది ఏమో రాస్తున్నారు, తెలుగుదేశం వాళ్ళు 7 చోట్ల కొన్నాడు, 8 చోట్ల కొన్నాడు అని రాస్తున్నారు. అంటే అది సాధ్యం, పాజిబులా, అంత మందు దగ్గర డ్రైవ్ చేయగలరా అన్నది ఇంకో డౌట్. ఇక్కడ కూడా ఇప్పుడు మొన్నొచ్చిన ఎల్బీ నగర్ సవేరా వైన్ మార్ట్లో కొన్నది కూడా 2 బీర్లు, 2 అదేంటి రమ్ము, తర్వాత 2 జిన్ను చిన్నవి అంటే కాక్టైల్.
నేషనల్.
ఖచ్చితంగా అవన్నీ ఒకసారిగా తాగితే మాత్రం తనకి డ్రైవింగ్ ఖచ్చితంగా ఇబ్బంది అవుతుంది. టూ వీలర్ కార్ అయినా కొద్దిగా ఓకే కానీ ఇబ్బంది. మళ్ళీ ఇంకో ఏలూరులో కొన్నాడు, మళ్ళీ మధ్యలో కోదాడలో కొన్నాడు అనే వార్త కూడా వస్తుంది. అయితే కోదాడకి సంబంధించి సీసీటీవీ ఫుటేజ్ అయితే బయటికి రాలేదు, కానీ వీటిలో అయితే వచ్చింది. అంటే అసలు ఎంత తాగి మనిషి డ్రైవ్ చేస్తాడనేది ఒక డౌటు. తర్వాత ఇతను పడిన పద్ధతులు చూస్తే అసలు ఏమీ లేదు, అక్కడ ఏమి కొట్టుకోవడం లేదు, ఏమీ లేదు, సడన్గా పడినట్టుగా తెలుస్తుంది. దీన్ని ఇప్పుడు కొంతమంది మన క్రిస్టియన్ సోదరులు వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఇది ఒక కావాలనే యాక్సిడెంట్లు చేయడం, ఇక్కడ టోల్ గేట్ల దగ్గర కెమెరాలు ఉన్న చోటే యాక్సిడెంట్లు కనపడడం అనేది కొంత ఇబ్బందిగా ఉంది. అట్లాగే టైం లైన్లు అన్నింటిలో మ్యాచ్ కావట్లేదు. ఇవాళ ఏంటంటే ఒకటి వీళ్ళు చెప్తున్నది ఏమంటే దీన్ని ఎవరో వేరే ఇతన్ని ముందే చంపేసి యాక్సిడెంట్గా నిరూపించడానికి ఒక ప్లాన్డ్గా ఒక నెరేటివ్ని బిల్డప్ చేసుకుంటూ వెళ్ళారు అనేది చెప్తున్నారు. దీనికి మామూలు వాళ్ళు అయితే ఇంత రిస్క్ తీసుకోగలరా? ఫర్ ఎగ్జాంపుల్ నిన్న వచ్చిన ఫుటేజ్లో చిల్లకల్లు టోల్ గేటు ముందు 3:19 లారీ కింద పడబోయి పక్కకు పడ్డాడు. అటుపడి ఉంటే లారీ కింద పడి ఉండే అవకాశం ఉంది. బస్సు స్పీడ్గా వస్తుంది వెనక నుంచి, సడన్గా రైట్కి తిప్పాడు బస్సు డ్రైవరు, లేకపోతే అది కూడా ఇతని పైకి వచ్చి ఉండేది. సో అదైతే హైలీ రిస్కే. ఎవరైనా అలా పడతారా? రిస్క్ తీసుకొని చనిపోవడానికి రిస్క్ తీసుకొని అలా పడతారా? యాక్సిడెంట్ అంటే తెలియదు కాబట్టి జరిగి ఉండొచ్చు, కానీ ఒక ప్లాన్డ్ అంటే ప్లాన్డ్ యాక్సిడెంట్ అలా పడతారు. మామూలుగా సినిమాలో అయితే మాత్రమే అదేంటంటే సినిమాలో అన్ని కంట్రోల్డ్గా ఉంటాయి, సేఫ్టీ మెథడ్స్ ముందే తీసుకుంటారు కాబట్టి వాళ్ళకి యాక్సిడెంట్గా మనకు కనబడుతుంది. కానీ అది యాక్సిడెంట్ కాకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటారు. ప్లస్ పోస్ట్ ప్రొడక్షన్లో కొన్ని ఇది చేస్తారు, సీజీ వర్క్ కొంత చేస్తారు. ఇవన్నీ మిక్స్ అయ్యి మనం సినిమాలో చూస్తాం యాక్సిడెంట్ అనేది. రెండోది నెంబర్ ఆఫ్ షార్ట్స్ కట్స్ అవన్నీ ఉంటాయి, ఒకేసారి జరిగినట్టుగా వైడ్ యాంగిల్లో ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ నేను నా సినిమాలో ఒక చిన్న ఇది పెట్టాను. అదేంటంటే మారుతి వ్యాన్ వెళ్తూ ఉంటుంది, ఒక వ్యక్తి నడుస్తుంటాడు, అతను లోపలికి లాగి కొద్ది దూరం పోయినాక పడేయాలి. షార్ట్ కట్ కాకుండా తీసాం. సో పడేయడానికి ఆ స్టంట్ మ్యాన్ నేను పడిపోతాను అన్నాడు. బైక్లో వెళ్తుంటాడు, ఈ వీళ్ళు అతన్ని లాగి లోపలికి తీసుకోవాలి, బైక్ పడిపోతుంది. కొంచెం ముందుకెళ్ళినాక అతన్ని ఇసిరేయాలి, అంటే చంపేసి ఇసిరేసినట్టుగా ఉండాలి. ఇది షార్ట్, దీన్ని ఎక్కడ కట్ చేయలేదు. అది బాగా రిస్కీ షార్ట్, ఎందుకంటే మనం ఎక్కడ ఇసిరేస్తారో తెలియదు కాబట్టి బెడ్లు పెట్టలేము అక్కడ, అతను పడాలి. సో అతను పడినప్పుడు ఏదైనా హెడ్కి ఏమైనా ఇంజూరీ అయితే ప్రాబ్లం. అందువల్ల కొంత కాళ్ళకి కూడా లోపల ఇవన్నీ కట్టి అవన్నీ చేసి అతనికి ఇది చేసాం, హెల్మెట్ పెట్టుకొని ఇవన్నీ చేసాం అనమాట. అంటే మ్యాక్సిమం స్టంట్ మాస్టర్ జాగ్రత్తలు తీసుకొని చేశాడు. దో it's risky, ఎందుకంటే స్టంట్ వాళ్ళు చేశారు, వాళ్ళకి అలవాటు ఉంది కాబట్టి.
అవును.
సో అలాగా ఏమన్నా ఇక్కడ కూడా ముందుగా సేఫ్టీగా వీళ్ళు పెట్టుకొని స్టంట్స్ చేశారా అనేది ఇప్పుడు డౌట్. కాకపోతే వెనక బస్సు వస్తుంది ఇవన్నీ వాళ్ళు ఊహించి చేసినట్టుగా అయితే సీన్ లేదు. మనకు ఆ సీన్ చూస్తే, అంటే నేను ఒక సినిమా రంగంలో పనిచేసి స్టంట్స్ అంతా నేను కూడా వీరప్పన్లో కూడా చాలా రిస్కీ స్టంట్స్కి నేను ఉన్నాను, చూశాను. చూసినప్పుడు అది నాకైతే స్టంట్ మ్యాన్ చేసినట్టుగా అయితే అనిపించలేదు. అంటే ఇతనే యాక్సిడెంట్ అయి పడినట్టే నాకైతే అనిపించింది. కానీ వీళ్ళకున్న డౌట్లు ఏంటంటే ఎందుకు అక్కడే కెమెరా ముందే పడతాడా అని. కాకపోతే ఏమైందంటే ఈ మధ్య సీసీటీవీలు అనేవి విపరీతంగా పెరిగిపోయినాయి. సీసీటీవీ లేకుండా అసలు ఎక్కడ స్పేస్లో ఉండట్లేదు, ఏదో వెరీ రేర్ ఇది తప్ప మ్యాక్సిమం సీసీటీవీలు పెడుతున్నారు. ఇప్పుడు హైదరాబాదు వరల్డ్లోనే హైయెస్ట్ సీసీటీవీలు ఉన్న సిటీ. అలాగా సీసీటీవీలు అయితే పోలీసులు ఎక్కువ పెడుతున్నారు. ఎందుకంటే క్రైమ్ని బ్రేక్ చేయడానికి సీసీటీవీలే మేజర్గా పనికొస్తుంది పోలీసులకి. అందుకని ప్రైవేట్ ప్రాపర్టీస్లో కూడా సీసీటీవీలు కంపల్సరీ, అపార్ట్మెంట్లో కూడా సీసీటీవీలు పెట్టాలనేది వాళ్ళు వచ్చి ప్రచారం చేస్తున్నారు, పెట్టిస్తున్నారు. ప్రైవేట్ ఆఫీసులో కంపల్సరీ పెడుతున్నారు. సో అందువల్ల సీసీటీవీలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇతను పడిన చోట కనబడుతుంది. రెండోది, బ్రాందీ షాపుల్లో కంపల్సరీ సీసీటీవీలు అనేవి పెడుతున్నారు. సో ఇతను కొన్నప్పుడు అక్కడ ఉన్నాయి, ఇతను కొనినది రెండే ఉన్నాయి, పడింది కూడా రెండే విజువల్స్ ఉన్నాయి. ఒకటేమో నిన్నొచ్చిన అది, ఇది రిస్క్ ఇది. అంతకు ముందుదేమో కేసర్ దగ్గర, కేసరా టోల్ ప్లాజా దగ్గర అది స్తంభానికి గుద్దుకున్నట్టుగా ఉంది. అది క్లోజప్ షాట్ లేదు, లాంగ్ షాట్ ఉంది. అక్కడ చూసిన వాళ్ళు ఎవరు కూడా ఛానల్తో మాట్లాడించలేదు. ఆ షాప్ ఒకటి ఉంది, ముస్లిం అతను షాప్ ఉంది, సమ్ డీటెయిల్ ఇవే సెల్ ఫోన్స్ అవి. అతనేమో నేను ఆ రోజు మూసేస్తున్నాను, చూడలేదు, తర్వాత నేను టీవీలో చూశానని అతను చెప్తున్నాడు. కాబట్టి ఏంటంటే ఇది ఐ విట్నెస్లుతో కొంత అయిపోయినాక మాట్లాడించిన సందర్భాలు ఉన్నాయి. కేసరా టోల్ ప్లాజా దగ్గర తర్వాత పడినాక వెళ్ళి మాట్లాడిచ్చారు, అతను వెళ్ళిపోయాడని చెప్తున్నారు. సో ఇక్కడ ఏంటంటే డౌట్లు ఎందుకు వస్తున్నాయంటే, ఒకటి కెమెరాలో ఉన్న చోటే పడతాడా అనేది ఒకటి, రెండు ఇంత మందు తీసుకొని వెళ్ళి తాగితే అతను ఇది ఉంటాడా, అతనికి అంత తాగాలనిపిస్తే అన్న కాసేపు కూర్చొని తాగేవాడు కదా, తాగుతూ బండి ఎందుకు డ్రైవ్ చేస్తాడు అనేది లాజిక్. కానీ ఈ లాజిక్లో ప్రాబ్లం ఉంది. చాలామంది తాగుతూ డ్రైవ్ చేసేవాళ్ళని నేను పర్సనల్గా చూశాను, చాలా విన్నాము.
తాగుతూ డ్రైవ్ చేయడం అనే కొంతమంది కావాలనే రింగ్ రోడ్లలో వెహికల్లో తాగుతూ తిరుగుతారు, ముగ్గురు నలుగురు కలుసుకొని వాళ్ళు తాగుతూ తిరుగుతారు. That is kind of thrill వాళ్ళకి. కెమెరాలు ఇవన్నీ ఉన్నప్పుడు కూడా ఇది చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి ఇతనికి ఏమన్నా, ఇతను రెగ్యులర్గా వెళ్తాడు అని చెప్తున్నారు, ఒంటరిగా వెళ్తాడని చెప్తున్నారు. అలాగే ఒంటరిగా తాగుతూ వెళ్ళ ఒక నేచర్ అతనికి ఉండొచ్చు. అతను గొప్ప పాస్టర్ కావచ్చు, కానీ ఈ నేచర్ ఉండదని ఏం చెప్పలేము. చాలామందికి ఉంటుంది ఇది. తాగడం పెద్ద ఇవాళ నేరంగా ఎవరు కూడా చూడట్లేదు. సో కానీ వీళ్ళకి డౌట్లు ఎందుకు వస్తున్నాయంటే, ఇందాక చెప్పిన కెమెరా దగ్గరే చేస్తున్నారు అనేది వీళ్ళకి. ఏదేమైనా ఒక నెరేటివ్లో సక్సెస్ అయింది గవర్నమెంట్. అదేంటంటే మెజారిటీ ప్రజలు ఇవాళ ఇది యాక్సిడెంట్ అని నమ్ముతున్నారు. ఇప్పుడు చర్చ ఏమైందంటే అతను తాగుతాడా తాగడా అనే చర్చ, తాగడం కరెక్టా కాదనే చర్చకి వెళ్ళిపోయింది తప్ప ఇది యాక్సిడెంటా హత్య, యాక్సిడెంటా హత్య అన్న చర్చ పక్కకి వెళ్ళిపోయింది. ఇది యాక్సిడెంట్గానే అందరూ నమ్ముతున్నారు ఇప్పటికి మెజారిటీ వాళ్ళు. క్రిస్టియన్ వాళ్ళు మాత్రమే తప్ప మిగతా సామాన్య ప్రజలు, కామన్ పీపుల్ ఇది యాక్సిడెంట్గానే భావిస్తున్నారు. సో అతను కొంత నెగ్లిజెన్స్ ఉంది అతని జర్నీలో.